వాళ్ళన్నా బాగుపడతారు. అర్థమైందా? వాళ్ళకి దోషం కూడా క్రియేట్ చేయొద్దు, అవసరం లేదు, అవసరం లేదు. ఇప్పుడు కాదు అవన్నీ. ఇగో నేను ఇప్పుడు చెప్పనీకి వచ్చిన, పాటించాల్సిన తర్వాత నేను జస్ట్ చూపిస్తున్నా మీకు ప్రాక్టికల్గా. అర్థమైందా? సో మనకు వాయువ్యంలో ఎంత ఉందో ఈశాన్యంలో అంతే ఉండాలి. ఒక్క దారం మందం పెరిగినా పనికి రాదు. ఓకేనా? నువ్వు ఒక పన్నెండు కోట్లు ఆయనకి రోల్స్ రాయ్స్ కారు పట్టుకొస్తాడు. ఆ కారు ఈశాన్యం ఎంత పెంచినో నాకు చెప్పు ఒకసారి. పెరిగిందా కార్లా?
పెరగదండి, ఎక్కడ
అంటే అది పెరగదు, కానీ ఈ లక్ష రూపాయల ఇంటికి నువ్వు పెంచుతావు మరి.
పెంచకూడదండి.
మరి అయిపోయి మరి ఎప్పుడు పెంచకూడదు అట్లా.
Okay sir.
ఇల్లు అనేది నాలుగు మూలలు పక్కా కోణంతో ఉండాలి. ఒక పేపర్, జిరాక్స్ పేపర్ ఈశాన్యం పెరిగితే తీసుకుంటావు? ఇది పెరిగిపోయిందండి ఎక్కువ తక్కువ నాకు వద్దంటావు. జిరాక్స్ పేపర్ రూపాయి ఇది కదా.
తీసుకోమండి సార్.
మరి అట్లా ఉండొద్దు, అట్లా కరెక్ట్ అక్యురేట్ తీసుకోవాలి.
Okay sir.
పోనీ డోర్ ఈశాన్యం ఎప్పుడన్నా పెంచినావు?
పెంచమండి, పడదు కదా సార్, పడదు కదా సార్.
ఎందుకు? పోనీ ఇప్పుడు ఈ టేప్ అనేది ఒక మూల పెంచిస్తాను నేను తీసుకుంటావా? ఓ డబ్బు ఇస్తా తీసుకుంటావా?
తీసుకోండి సార్.
మరి అయిపోయింది. Hundred percent accurate ninety degrees ఖచ్చితంగా ఉండాలి, గుర్తుపెట్టుకోవాలి.
Okay sir.
ఓకేనా?
Okay.